హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. ఈ వీడియో అసలు ఎందుకంటే చెప్తానండి నేను ఇప్పుడు. అమ్మ పూరి చేస్తుంది. అసలు మార్నింగే నాకు కాల్ చేసింది, చిట్టి తల్లిని స్కూల్ నుంచి నువ్వు తీసుకురాకు, నేనే తీసుకొస్తా అని చెప్పేసి. ఎందుకంటే చెప్పలేదు నాకు, ఏమో నేనే తెచ్చుకుంటా అనేది. ఎందుకనేది ఇప్పుడు చూడండి.
చిట్టి చిట్టి వేదమ్మకి చిట్టి చిట్టి పూరీలు,
చిట్టి చిట్టి పూరీలు తల్లికి చిట్టి చిట్టి పూరీలు.
ఇదే అండి స్పెషల్. ఇందుకోసం అని చెప్పేసి ఇక నన్ను రావద్దని చెప్పింది స్కూల్ కి, అమ్మనే వెళ్ళి తీసుకొచ్చింది. chitti thalli కోసం పూరీలు చేస్తారు వాళ్ళు.
చిక్కుడుకాయ కూర
మాకేమో చిక్కుడుకాయ కూర. మా అమ్మ కూడా వచ్చింది, మా అమ్మ కూడా తింటుంది, మెత్తగా ఉంటాయి. మా అమ్మ కూడా మెత్తగా ఉంటాయి అని చేస్తున్నా. అమ్మ కూడా చాయలు వేసుకుంటుంది, మా అమ్మ కూడా చాయలు వేసుకొని తింటుంది.
మీ అమ్మమ్మకి ఏం లేదా పూరి? నేను కూడా చా చాయ్.
నీకోసం కూడా చేస్తుంది. నీకోసం ఏమో చిక్కుడుకాయ చిట్టి చిట్టి పూరీలు.
చూసారు కదండి ఎంత స్పీడ్గా చేస్తుందో మా అమ్మ. ఒక హ్యాండ్తోనే మూవ్ చేసుకుంటూ చేసేస్తుంది ఫాస్ట్ ఫాస్ట్గా. అసలు ఇదండి మ్యాటరు. చిట్టి తల్లిని స్కూల్ నుంచి తీసుకొస్తా అని ఇందుకే చెప్పింది. వాళ్ళు స్పెషల్ చేసుకుంటున్నారంట వాళ్ళు. ఈ పూరీలు ఇలా పొంగడానికి అసలు కొంచెమే సాల్ట్ వేయాలండి గోధుమ పిండిలో, కొంచెం ఆయిల్ వేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు మంచిగా కలిపి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు సైడ్కి పెట్టుకోవాలండి. చేస్తే ఇలాగ సూపర్ వస్తాయి. చూడండి ఎంత బాగా పొంగినాయో పూరీలు. ఏమైనా ఇంట్లో స్పెషల్ చేసుకున్నప్పుడు పిల్లలు రావాలి తినాలని అనుకుంటారండి మా అమ్మ. అందుకని చెప్పేసి ఇంకా మళ్ళీ ఇప్పుడే ఈ రోజని కాదు, ఎప్పుడైనా ఇంకేమైనా స్పెషల్ చేసినా అని ఫోన్ చేసి పిలుస్తుంది. పిల్లల్ని పంపించు తినేసి వెళ్తారు, లేకపోతే పంపించు తీసుకెళ్తారు అంటది. అమ్మ ప్రేమ అంటే ఇంకా అంతే కదండి ఎవరి ఇంట్లోనైనా. ఈరోజు ఇంకా చెల్లికి హాలిడే, మంచిగా అమ్మమ్మ ఉంది, ఇంకా అందరికీ బోర్ వస్తుంది అని చెప్పేసి ఇంకా మంచి స్పెషల్ చేసుకొని చిట్టల్ని కూడా తీసుకొని స్కూల్ నుండి తీసుకొని వస్తా అని చెప్పేసి ఇంకా మంచిగా ఎంజాయ్ చేసిరండి అందరూ. అప్పటిలోపు ఇంకా మా నాన్న కూడా వచ్చేసాడు. వేడి వేడి పూరీలు, వేడి వేడి చిక్కుడుకాయ కర్రీ.
వచ్చినావు కదా, ఫ్రెష్ అప్ అయినావా బేటా? ఏం కావాలి నీకు? పూరి కావాలనా? తింటావా? ఏం తింటావు తల్లి? అబ్బో, పూరి తింటావా? తిను తిను. కర్రీ తినవా? సరే, కర్రీ ఏమొద్దు, ఒకటి తిను. Okay.
What is that Vedamma? Seer, what is that? పూరియా? బాగుందా? చాలా బాగుందా? ఓకే.
ఏ ఎట్లుందమ్మా? సూపర్ ఉందా? తల్లి
తాతమ్మ కంటిస్తావా ఒకటి?
తాతమ్మ కంటి ఒకటి
అడగమ్మమ్మ.
ఇయ్యమ్మా నాకు సగమా? సగమేనా?
Half half.
ఆ పాపము
ఫుల్ కావాలా అడుగు.
నాకు మొత్తం కావాలి. బంగారు తల్లి, చిన్న తల్లి, బంగారు తల్లివి, బంగారం బంగారం బంగారం.
Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.